Gujarati special అంటే ఇక్కడ అందరు ఇదే తింటారు. ఉదయం, మధ్యాహ్నం, నైట్ కూడా ఇదే తింటారు అనమాట ఎక్కువ.
ఏంద్రా ఏంద్రా ఇది? ఈ లొల్లేంది, ఈ ఏసాలేంది?
Very good. Hi guys, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Shishan Sai family vlogs. Guys, ఈరోజు అయితే సండే వ్లాగ్ తీద్దామని స్టార్ట్ చేశాను అనమాట. సండే రోజు మా రొటీన్ ఎలా ఉంటుందో మొత్తం చూపిస్తాను నేను. ఫస్ట్ అయితే మేమైతే మార్కెట్కి అయితే వచ్చాము. ఇక్కడ సండే రైతు బజార్ అయితే ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ లోకల్ పక్కన ఉన్న రైతులు వచ్చి డైరెక్ట్గా అమ్ముతూ ఉంటారు. ఫ్రెష్గా ఉంటాయి కూరగాయలన్నీ. సో ప్రతి సండే అయితే ఇక్కడికి వచ్చి కూరగాయలు తీసుకెళ్తాం అనమాట. చాలా పెద్దదనమాట ఇది. సో మీకు కూడా మార్కెట్ అనేది చూపిస్తా చూడండి. వెజిటేబుల్స్ కూడా రేటు తక్కువగానే ఉన్నాయి. ఇప్పుడు రేటు కూడా చాలా తగ్గినాయి. మేమైతే 11కి వచ్చామండి. ఎండ అయితే బీభత్సంగా ఉంది. ఎండలు బాగా స్టార్ట్ అయినాయి. మొన్నటి వరకు అయితే చలి ఘోరంగా ఉంది. వెంటనే ఒక 10 డేస్లోనే మార్పు వచ్చేసిందండి. ఎండలు బాగా ఉన్నాయి ఇప్పుడైతే. ఇక ఉండే కొద్దీ ఇంకా ఎక్కువ పెరిగిపోతాయండి ఇక్కడ. సో నేనైతే ఇంకా కూరగాయలు ఫస్ట్ మొత్తం చూసి వస్తాను. ఎక్కడ అంటే రేట్లు కూడా తేడా ఉంటాయి అన్నమాట. ఒకవైపు కొంచెం ఒకలా ఉంటుంది, ఒకవైపు ఒకలా ఉంటుంది. సో అందుకని చెప్పేసి మొత్తం ఒకసారి అయితే చూసి వస్తాను. సో చూసి వచ్చిన తర్వాత ఇంకా
तरीना 500 है क्या? 500 कर दो। थोड़ा अच्छा वाला कर दो ना।
एक नंबर दाल वालों का दो।
अभी काट किया क्या? ठीक।
हम्म।
दादा वो निकालो ना, तो दूसरा वाला कर दो।
ये काटो।
हाँ काटो।
1 किलो कर दो।
1 किलो नहीं, आधा किलो।
तेरे मोबाइल कहीं दे। 500 वाला किलो बेटा।
500 500।
तेरे 40 ना साइज साल है।
नहीं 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 दादा, ज़्यादा हो जाएगा, आधा किलो बस।
अल्लाह और न आप
लौकी कितना है? लौकी लौकी 500 कर दो।
20 500।
थोड़ा अच्छा वाला।
बस।
ये आधा किलो दी।
બીજું કઈ બેચ?
मिर्ची कितना है?
मिर्ची वेने अड़े 40 ने 500।
30 ना 500 दीजिए ना।
हुरण बोलो, हुरण बोलो, बीट बोले।
दादा धनिया नहीं है क्या?
धनिया नहीं है, मिर्ची धनिया।
पूरा?
બીજું કઈ? ગાજર, કાકડી, બીટ.
नहीं नहीं, बस हो जाए।
60 हुआ।
કેટલે?
ये 30 का 500।
ఠీక్. సో గైస్, కూరగాయలు అయితే తీసుకున్నాను చూడండి, ఒక సంచి నిండా అయినాయి అనమాట. ఇవి మాకు 2 వారాలు వస్తాయి. 2 వారాల తర్వాత మళ్ళీ మార్కెట్కి సండే వస్తాం అనమాట. అగో వాళ్ళ నాన్నను శిశాంత్ అక్కడ తిరుగుతున్నారు. శిశాంత్ ఎక్కడున్నావమ్మా? ఏం చేసావు ఇప్పుడు దాకా?
ఏం చేస్తావు చెప్పమ్మ.
ఏం చేసావు నాన్న? హనుమాన్ స్వామి నమస్తే కరో, నమస్తే కరో. ఇక్కడ రైతు బజార్ పక్కన అయితే ఇక్కడ గుడి ఉంటుందండి, అమ్మవారి గుడి. అక్కడికి వచ్చామన్నమాట మేము కూరగాయలు తీసుకొని. నమస్తే కరో బేటా. ఏమైందమ్మా? పద, ఏం కాలేదు, పద పద పదరా, ఎందుకు అంత భయం, పద. ఈరోజైతే rotla చేస్తున్నాం అనమాట. చాలు కర్నాకి. ఇది Gujarati స్పెషల్ అంటే ఇక్కడ అందరు ఇదే తింటారు, ఉదయం మధ్యాహ్నం నైట్ కూడా ఇదే తింటారు అనమాట ఎక్కువ. సో అందుకని మా పనాంటి అయితే వచ్చింది, ఆవిడే చేసి పెట్టిద్ది ఎప్పుడైనా కావాలన్నా సరే. సో ఈరోజు కూడా చేస్తుంది అనమాట. నేనైతే ఈరోజు మటన్ చేస్తున్నాను.
సో ఇవి చేసి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే మటన్ ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాను నేను. సో తర్వాత చేస్తాను. సో మీకు ఎలా చేస్తుందో ఈరోజు చూపిస్తాను అనమాట. భలే వెరైటీగా చేస్తారండి వీళ్ళైతే. ఓన్లీ ఆ మొక్కజొన్న పిండి నీళ్ళతో కలిపి, ఉప్పు కానీ అది ఏమి వేయరు అనమాట. ఓన్లీ మొక్కజొన్న పిండి మాత్రమే కలుపుతారు. ఇది ఆ rotla చేసే తవ మట్టిదన్నమాట. ఇది ఉంది ఎంత కావాలో అంతవరకే కలుపుకుంటారు. ఆ కలిపే విధానం కూడా చూడండి, భలే కలుపుతుంది ఏమే. ఆ చేసే విధానం ఇంకా బాగుంటది. అంటే చిత్తోడ చూడండి భలే చేస్తుంది, చేత్తోనే చేస్తారు ఇది. నేను ట్రై చేశాను కానీ నాకు అస్సలు అవ్వట్లేదండి అది. నేను ట్రై చేసినా కూడా నాకు రాలేదు. వాళ్ళు ఆ చేయి తిప్పటమే భలే తిప్పుతున్నారు వాళ్ళు. ఇలా రాకపోతే ఆవిడ ఒక క్లాత్ వేసి క్లాత్ మీద కూడా చేసుకోవచ్చు అని చెప్పింది, కానీ నేను ఎప్పుడు క్లాత్ మీద ట్రై చేయలేదు. ఇక్కడ వాళ్ళందరూ ఇదే తింటారండి ఎక్కువ. సో అందుకని అంత గట్టిగా ఉన్నారేమో అనిపిస్తుంది. ఇక్కడ ఎవరు చూసినా చాలా వరకు సన్నగానే ఉంటారండి, పెద్ద లావుగా కూడా అనిపించరు. మనలాగా రైస్ అవి ఎక్కువ తినరు, ఎప్పుడో ఒకసారి తింటారు, రైస్ ఎక్కువ తినరు.
ఇలా వేసి బాగా కాల్చి అటు ఇటు తీసేయటమేనండి. ఇంకా మళ్ళీ ఈలోపు ఇంకోటి కలుపుతుంది, అది కాలేలోపు ఇంకొకటి కలుపుతుంది. ఎప్పటికప్పుడు కలిపేసుకుంటారనమాట. వెంటనే అలా కలిపేసి చపాతీ పిండిలాగా అక్కడ పక్కన ఉంచరు, ఎప్పటికప్పుడు దేని దానిదే కలుపుకుంటారు ఎప్పటికప్పుడు. ఇది కొంచెం కాలేసరికి టైం పట్టిద్ది అనమాట. దీన్నైతే జాగ్రత్తగా తిప్పాలండి, లేకపోతే విరిగిపోద్ది. సో కాలిందా లేదా చూసుకొని అప్పుడు జాగ్రత్తగా తిప్పుతారు. అలా అన్నమాట. అలా ఇటువైపు కూడా కాలిన తర్వాత మళ్ళీ తిప్పుతారు. మొత్తం ఈ ఉన్నాయి కదా, ఈ చుట్టూతా కూడా కాలుస్తారు అనమాట మొత్తం. आंटी जी मैं क्या बोला कुछ खबर नहीं है ना?
नहीं खबर।
मैं तेलुगु में वीडियो बना रहा है यूट्यूब के लिए। ఇంకేం అర్థం కాదండి పాపం వీళ్ళకి. లోకల్ వాళ్ళకి హిందీ కూడా తక్కువ వస్తుంది, మొత్తం గుజరాతీలోనే మాట్లాడతారు. హిందీ కూడా కొంచెం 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 అర్థమైంది కానీ పూర్తిగా అర్థం కాదు. అది ఇంకా కాలం కాలేదు, ఇంకేమో చేయటం స్టార్ట్ చేసింది అనమాట. అది అయిపోయేలోపు ఇది కూడా అయిపోద్ది చేయటం కూడా. ఇంక ఇది తీసేసి మళ్ళీ అది వేస్తుంది అనమాట.
ఇక ఈలోపు నేను కూడా పక్కన కూర అయితే స్టార్ట్ చేశానండి.
क्या आंटी जी रोज rotla खाता है क्या?
rotla खाता है।
ज्यादा नहीं खाता है क्या चावल?
ना, ज्यादा नहीं।
थोड़ी जोर से बोला आंटी।
గైస్ ఇలా అప్పుడప్పుడు అయితే నేను ఆంటీ కలిసి, ఆంటీ rotla చేస్తుంటే నేనైతే నాన్ వెజ్ చేస్తాను అనమాట. ఇలా సరదాగా ఇద్దరం కలిసి చేసుకుంటూ ఉంటాము.
మా శిశాంత్ గాడి కోసం టమాటో బ్రోకలీ రైస్ కూడా రెడీ అయిపోయింది. వాడు నిద్రపోతున్నాడు అనమాట. నిద్ర లేవగానే వాడికి రైస్ పెట్టేస్తాను. సో గైస్ ఇక్కడైతే కూర కూడా రెడీ అయిపోతుంది, rotla కూడా అయిపోయింది. ఈ కూర అయితే ఒక పావు గంటలో అయిపోద్ది అనమాట. సో అవ్వగానే ఇంకా మాది తినటమే లేటు rotla. సో గైస్ మా శిశాంత్ ఇప్పుడే నిద్ర లేచాడు. అమ్మ తింటావా? అమ్మమ్మ తింటావా? అమ్మమ్మ తింటావా? వెళ్దామా?
గైస్ తలకాయ సూపు అలాగే rotla అనమాట అయిపోయింది. ఇక మాదైతే తినటమే ఆలస్యం. బంగారం కూర ఎలా ఉంది?
సూపర్.
గైస్ ఇక్కడైతే మా వాడిని స్నానాన్ని చేయడానికి రమ్మంటే రావట్లేదు అనమాట. వాళ్ళ నాన్నతో కలిసి ఆడుతున్నాడు. వాళ్ళ నాన్నేమో సండే స్పెషల్గా క్రికెట్ మ్యాచ్ అయితే చూస్తున్నాడు అనమాట. ఇంకా వాడైతే స్నానానికి ఎప్పుడైనా సరే రమ్మంటే అలా అలా సాకులతో ఆడుతూనే ఉంటాడు.
అరే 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 అమ్మో.
ఈవినింగ్ 4కి అయితే మేమైతే సపోటా తిన్నామండి.
గాయస్ ఇప్పుడైతే టైం వచ్చి 5 అయిందనమాట. కొంచెం టైం అనేది దొరికింది. ఇప్పుడు ఏంటంటే నేను Meesho నుంచి అయితే కొన్ని ఆర్డర్స్ పెట్టాను. అవి ఏంటనేది మీకు చూపిస్తాను, అన్బాక్స్ చేసి చూద్దాం అవి ఎలా ఉన్నాయి ఏంటనేది, వాటి రేట్లు కూడా నేను మొత్తం చెప్తాను. సో ఇదండి ఇయర్ రింగ్స్ అయితే ఆర్డర్ చేశాను. ఇవండి ఇయర్ రింగ్స్. ఇవి వచ్చేసి 179 రూపీస్ పడింది నాకు. 5 పేర్స్ వచ్చినాయి అనమాట, 5 జతలు వచ్చినాయి నాకు. బాగున్నాయండి ఇవి, నాకు బాగా నచ్చినాయి, అందుకని ఆర్డర్ పెట్టాను. సో కనిపిస్తున్నాయా? ఇవి ఒక జత ఇవి అన్నమాట. ఒక జత లీవ్స్ లాగా వచ్చినాయి అనమాట. ఫస్ట్ పేర్ ఇది. ఇవిగోండి సెకండ్ పేర్ వచ్చేసరికి ప్యారెట్స్ అనమాట. ప్యారెట్స్. ఇదిగోండి గిటార్. నెక్స్ట్ వచ్చి సింగిల్ ప్యారెట్ అనమాట, సింగిల్ ప్యారెట్. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఐఫిల్ టవర్స్ అనమాట. బాగున్నాయి కదా, నాకైతే నచ్చినాయి అండి. మీకు వీటిలో ఏమి నచ్చినాయో కామెంట్ చేయండి. మీకు కూడా ఇవి కావాలంటే నేను వీటి లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా వెళ్ళి చెక్ చేయండి ఒకసారి, మీకు నచ్చితే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఇది ఒకటి చూద్దాము. ఇది వచ్చేసరికి కుర్తీ సెట్ అండి.
కాటను కొంచెం కొంచెం సిల్క్ టైప్ కలిసి వచ్చింది అనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఫోటోలో క్యాటలాగ్లో చూసి నాకు నచ్చి తీసుకున్నాను. అదే మొత్తం ప్లెయిన్, నాకు ప్లెయిన్ అంటే కొంచెం ఇష్టం అనమాట, అందుకని చెప్పేసి దీనిలో ఒకటి తీసుకున్నాను. ఇది ప్లెయిన్ ఉంటుంది. ఇది చున్నీ వచ్చేసరికి నెట్ వచ్చిందండి. చున్నీ హైలైట్, చున్నీ బాగుంది. ఇది చున్నీ, ఇది చున్నీ. ఇది వచ్చేసరికి టాపు. ఇది వచ్చేసరికి ప్యాంట్, ప్యాంట్ కూడా బాగుంది. ఇది వచ్చేసరికి ప్యాంట్. సో దీని రేట్ వచ్చేసరికి 482 రూపీస్ పడిందండి నాకు సెట్. చున్నీ, ప్యాంట్, అలాగే టాప్ మూడు కలిపి 482 అండి. క్లాత్ అయితే చాలా బాగుంది. 482కి చాలా మూడు వచ్చినాయి అంటే చాలా వర్తబుల్ అనమాట. చాలా బాగుంది క్లాత్ కూడా. సో నెక్స్ట్ ఇది ఓపెన్ చేద్దాం. ఇది వచ్చేసరికి ఓన్లీ టాప్ అనమాట. ఇది వచ్చేసరికి బ్లాక్ కలరు, ఇందాక చూపించాను కదా, ఇదేమో బ్లూ కలర్. ఇది రేయాన్ క్లాత్ అండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇదండి ఎంత ఆగినా ఇవైతే కట్స్ వస్తాయి అనమాట పై వరకు. నాకు ఇంత ఇక్కడ నుంచి కట్ వస్తుంది పై నుంచి. నాకు ఇది బాగా నచ్చి ఇది ఒకటి ఆర్డర్ పెట్టాను అనమాట. ఇది వచ్చేసరికి 240 రూపీస్ పడిందండి. చాలా అంటే చాలా బాగుంది. 240 రూపీస్కి చాలా బాగుందండి. ఇదండి రేయాన్ క్లాత్ వచ్చింది. క్లాత్ కూడా చాలా కంఫర్ట్గా ఉంది, చాలా బాగుంది. డిజైన్ కూడా చూడండి, డిజైన్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మొత్తం ఫ్లవర్ వర్క్ వచ్చింది, చాలా గ్రాండ్గా ఉంది, చాలా బాగుంది. వీటి లింక్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా వెళ్ళి ఒకసారి చెక్ చేయండి మీకు నచ్చితే. వీటిలో కలర్స్ కూడా ఉంటాయి అన్నమాట. మీకు ఏదైనా నచ్చితే కలర్ తీసుకోవచ్చు. నాకైతే బ్లాక్ నచ్చి నేను ఇది తీసుకున్నాను. సో ఇది వచ్చి 240 రూపీస్ పడిందండి. నెక్స్ట్ లాస్ట్ ఇది వచ్చేసరికి మెటీరియల్ అండి. నేను డ్రెస్ మెటీరియల్ తీసుకున్నాను, నేను కుట్టించుకున్నా అని చెప్పి. ఈ కలర్ చాలా బాగుందండి, బేబీ పింక్ అనమాట ఇది.
నెట్ అండి, ఇది మొత్తం నెట్ వచ్చింది. ఆగు నాన్న. ఇదేమో
ఏంద్రా ఏంద్రా ఇది? ఈ లొల్లేంది, ఈ ఏసాలేంది?
ఇది వచ్చేసరికి నెక్ దగ్గర మోడల్ వస్తుందండి. అసలు ఇది 370 పడింది మెటీరియల్. చాలా అంటే చాలా బాగుంది చూస్తానికి. మీకు ఫోన్లో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ విడిగా చూస్తే మాత్రం చాలా బాగుంది. ఏదైనా ఫంక్షన్స్ కూడా మంచిగా వేసుకెళ్ళొచ్చు అనమాట. మంచిగా నెట్ వచ్చింది మొత్తం. లోపల లైనింగ్ వేయించుకొని మనం కుట్టించుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇది నెక్ వచ్చింది, ఇదంతా వర్క్ అనమాట. నేను ఇలా చేస్తున్నానా, పక్కన మా వాడు చూడండి, వాడి పనిలో వాడు ఉన్నాడు. వాడు ఏం చేస్తున్నాడని మీరు చెప్పండి, కామెంట్లో చెప్పండి. పక్కన నుంచొని అదొక సైరన్ అనమాట వాడిది. శిశాంత్ ఏం చేస్తున్నాడు అనేది మీకు ఎవరైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఏం చేస్తున్నావు? అదే నేను ఒక పక్క వీడియో తీస్తుంటే ఒక పక్కన వాడి పనిలో వాడు ఉన్నాడు. సో ఇదండి. సో ఇవైతే నేను తీసుకున్నాను Meesho నుంచి. మొత్తం 1200కి అయితే ఇవన్నీ వచ్చేసినాయి అండి. సో చాలా వర్తబుల్ అండి. నేను తీసుకున్న వాటికి ఇంత తక్కువ పడ్డాయి కదా, క్లాత్ ఎలా ఉంటుందా ఏంటి అనేది అనుకున్నాను, కానీ అసలు చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే ఫుల్ హ్యాపీ. చాలా బాగున్నాయి డ్రెస్సులు అవన్నీ. Meesho లో ఎలా అంటే కొంతమంది అంటారంటే కొంచెం తక్కువ రేటుకు వస్తాయి కానీ క్లాత్ అయితే కొంచెం అటు ఇటుగా ఉంటుంది అని చెప్పేసి అంటారు. కానీ నేను చాలా వరకు కొంచెం Meesho లో ఆర్డర్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. నాకైతే క్లాత్ అవన్నీ మంచిగానే ఉన్నాయండి. ఇప్పటి వరకు అయితే Meesho గురించి అయితే నాకైతే పాజిటివ్ ఒపీనియన్ ఉంది. మీకు కూడా కావాలంటే నేను లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. చాలా అయితే చాలా బాగున్నాయండి. సో ఇదండి నా రివ్యూ అయితే ఈ డ్రెస్సులకి. నేనైతే 5కి 5 ఇస్తానండి, మొత్తం చాలా బాగున్నాయి.
ఇక ఈవినింగ్ 6కి అయితే వాళ్ళ నాన్నమ్మకు ఫోన్ చేసి వీడియో కాల్ అయితే మాట్లాడుతున్నారండి. వాళ్ళ నాన్నను శిశాంత్ కలిసి వాడికి ఒక అప్పడం ఇస్తే అది తినుకుంటూ వాళ్ళ నాన్నతో కబుర్లు చెప్తున్నాడు. ఇక ఆ తర్వాత నేనైతే బయటికి వెళ్ళానండి, ఐబ్రోస్ చేయించుకుందాం అని చెప్పేసి పార్లర్కి వెళ్ళి ఐబ్రోస్ అయితే చేయించుకుంటున్నాను. ఇంక ఈరోజు సండే కదా, కొంచెం టైం ఉంటుంది, వాళ్ళ నాన్న వాడిని పట్టుకుంటాడని చెప్పేసి శిశాంత్ని ఇంట్లోనే ఉంచేసి నేను ఒక్కదాన్నే వచ్చేసి అయితే ఐబ్రోస్ చేయించుకున్నాను. ఇక ఇంటికి వచ్చి రాగానే డ్యూటీ స్టార్ట్ అయిపోయిందండి. మళ్ళీ వాడికి అన్నం తినిపించాను, వాడి నిద్ర టైం అవుతుందని చెప్పి.
గైస్ ఇంకా వాడు తినగానే నిద్రపోయాడు. 8 లోపే పడుకుండిపోతాడండి వాడు. ఇంక మేము కూడా తినేసి పడుకున్నాం అనమాట. సో సండే ఇదే అనమాట మా రొటీను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then take care, bye.